అందరికీ నమస్తే. ఇప్పుడు నేను మా పాపని ప్లే స్కూల్ నుంచి తీసుకొని ఇంటికి వెళ్ళడానికి వెళ్తున్నా. మా వైఫ్ కూడా వస్తుంది. నేను స్కూల్ దగ్గరికి వెళ్ళి మా పాపని మాట్లాడి చేసి మళ్ళీ వాళ్ళిద్దరు ఇంటికి వెళ్ళిపోతారు. ప్రతిరోజు అలా సాయంత్రము ఐదు గంటలకు నేను వెళ్తుంటాను. మార్నింగ్ ఎనిమిది గంటల నుంచి మనం స్కూల్కి పంపించవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇస్తారు, అంటే ఫ్రూట్స్ కానీ ఏదైనా కొద్దిగా. ఆఫ్టర్నూన్ లంచ్ పెడతారు, ఆఫ్టర్నూన్ పడుకోబెడతారు. మళ్ళీ ఈవినింగ్ స్నాక్స్ ఇస్తారు. తర్వాత ఐదు గంటల లోపల మనం ఇంటికి తీసుకెళ్ళవచ్చు. ఐదు గంటల పైన కన్నా పెట్టామంటే వాళ్ళు అవర్కి కొద్దిగా ఎక్స్ట్రా మనీ పే తీసుకుంటారు. మా యూనివర్సిటీకి మా బాబు ఉండే డే కేర్ సెంటర్కి జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అంతే, పక్కనే ఉంటుంది. నేను తెల్లవారి యూనివర్సిటీకి వచ్చేటప్పుడు మా బాబుని స్కూల్లో డ్రాప్ చేస్తాను, మళ్ళీ నేను యూనివర్సిటీకి వచ్చేస్తాను. ఇంకా స్కూల్ అయితే సంవత్సరం అంతా ఉంటుంది, పబ్లిక్ హాలిడేస్లో ఉండదు. నెలలో రెండు శనివారాలు కూడా ఉంటుంది, హాఫ్ డే. మనం అప్పుడు కూడా పంపించాలనుకుంటే స్కూల్కి పంపించవచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా ఈ మేఘాలు, సూర్యుడు. సిగ్నల్ పడింది, సిగ్నల్ కోసం వెయిట్ చేస్తున్నా. ఈ ఎలక్ట్రిక్ బైక్స్ సుమారుగా వచ్చేసాయి ఇప్పుడు. మా పాప ఉన్న కిండర్ గార్డెన్ వచ్చింది నేను, గవర్నమెంట్ వాళ్ళది. ఇక్కడ పక్కన ఒక బిల్డింగ్ కనబడుతుంది చూసారా, ఇది వచ్చింది నేను అవ్వ తాత వాళ్ళకి గవర్నమెంట్ వాళ్ళు ఫ్రీగా షెల్టర్ షెల్టర్ ఉంటుంది అనమాట, ఎండాకాలము చలికాలము. మా పాపతో ఇప్పుడు నేను దాగుడు మూతలు ఆడతాను, పక్కన దాక్కుంటాను. ఏం చేస్తుందో చూద్దాము. ఆ పాప వచ్చిందను శివన్య క్లాస్ అమ్మాయి, వాళ్ళ అవ్వ వచ్చి తీసుకెళ్తుంది. వాళ్ళ అవ్వ ఎంత బాగా బ్యాగ్ వేసుకుంది వెనకాల. మా ఇంటి పక్కనే ఉంటారు వాళ్ళు కూడా, పక్కనంటే ఓ రెండు మూడు ఇండ్లు పక్కన. నేను ఇప్పుడు మా పాప కోసం వెయిట్ చేస్తున్నా. చిన్నపిల్లల స్కూల్ ఉంటుంది, పది మీటర్ల దూరం వరకు స్మోక్ చేయకూడదని చెప్పి బోర్డు పెట్టారు. నేను ఈ మూల కూర్చోన్నాను, స్కూల్ పక్కనే నాకు ఆనుకునే ఉంది. మా వైఫ్ లోపలికి వెళ్ళింది, తీసుకొస్తుంది. అక్కడ ఉంది చూడండి, వస్తుంది బయట. అది కూడా అక్కడ వస్తుంది, అక్కడ వస్తాను చూడండి. భయపడినావా లేదా శివన్న? భయపడలే? భయపడలేదా లేదా? భయపడినావా లేదా చెప్పు. జుట్లు భలే వేసినారు శివన్న నీకు. ఇంట్లో ఒక జుట్లు వేస్తే ఇంకో జుట్టు వేసి పంపించినారు వాళ్ళు. భలే ఉన్నాయి జుట్లు. బాయ్. ఎవరు లేరురా. ఏం చేసినావు? బాగా ఆడుకున్నావా? బూ తిన్నావా?
నేను నేను తిన్నామా?
ఏం తిన్నావు?
నేను తిన్నా.
ఏం తిన్నావు?
స్పగెటీ తిన్నావా?
మర్చిపోయినావా?
పోతారు.
అవునా, ఓకే. స్కూల్ ఉందా లేదా?
కొన్ని మూడు
ఉందా? మెయిన్ రోడ్డు కూడా స్కూల్ పక్కనే ఉంటుంది. పద. బుధవారం వరకు హాలిడే ఉంది కదా, ఈ గురువారం శుక్రవారం రెండు రోజులు అడ్డమంటే మళ్ళీ రెండు రోజులు హాలిడే. చెప్పు.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఆరు, ఆరు,
ఏడు,
ఎనిమిది, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది,
పదకొండు,
వన్, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదహారు, పదిహేడు,
పన్నెండు, నాలుగు, పదహైదు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై.
పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై.
Bye Shivanya, bye bye. నువ్వు ఇంటికి వెళ్ళు, నేను ఆఫీస్కి వెళ్ళి వస్తా. Okay okay bye. Okay bye, నేను ఆఫీస్కి వెళ్ళి వస్తాను, బాయ్. పెట్టు. ఇంకా అలా సాయంత్రము అలా స్కూల్ దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చి వాడు ఇట్లా వెళ్ళిపోతారు. నేను మళ్ళీ యూనివర్సిటీకి వెళ్ళి మళ్ళీ ఇంటికి వెళ్తాను. యూనివర్సిటీ పక్కనే జస్ట్ అది యూనివర్సిటీ, అది అది యూనివర్సిటీ. స్కూల్ వచ్చిందను పక్కనే ఉంటుంది. ఇలా కొరియన్ స్కూల్కి పంపిస్తే ఒక బెనిఫిట్ ఏమంటే కొద్దిగా వేరే లాంగ్వేజ్ ఉన్న వాళ్ళతో కొద్దిగా ఇంటరాక్ట్ అవుతారు. మా బాబా అప్పుడప్పుడే కొన్ని కొరియన్ పదాలు కూడా మాట్లాడుతూ ఉంది. డే కేర్ సెంటర్స్ మా ఇంటి ముందరనే రెండు ఉన్నాయి, మా యూనివర్సిటీ దగ్గర రెండు ఉన్నాయి. ఇలా చాలా ఉంటాయి. మనకు ఎక్కడ కన్వీనియంట్గా ఉంటుందో అక్కడ చూసుకొని జాయిన్ చేయించాలా. మేము జాయిన్ చేయించినది గవర్నమెంట్ది, మిగతా అవన్నీ కూడా ప్రైవేట్ అనమాట. నేను అందుకే దీన్ని ప్రిఫర్ చేసి ఇక్కడ జాయిన్ చేయించాను. దీంట్లో మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు కూడా చాలామందే ఉన్నారు, సుమారుగా ఐదారు మంది మన ఇండియన్సే. హ్యూమిడిటీ విభత్సంగా ఉంది, చెమట దిగ్గారిపోతుంది. ఇంకొక రెండు రోజులు బాగా డౌన్ అయ్యేట్టుగా ఉంది టెంపరేచర్, ఇంత ఉడుకు ఉండకపోవచ్చు. సిగ్నల్ కోసం వెయిట్ చేస్తున్నాను. ఇటు పోతే డాంగ్ సోల్ యూనివర్సిటీ స్టేషన్, అదే బొగ్జాంగ్ స్టేషన్ ఉంటుంది. డాంగ్ సోల్ అంటే తూర్పు సోల్ అని. ఇంకా గచాన్ యూనివర్సిటీ స్టేషన్ అంటే పైన ఎక్స్ప్రెస్ హైవే ఉంటుంది. మనము ఇలాంటి బస్సులు ఎక్కకుండా వేరే బస్సుల్లో సిటీ బయట వెళ్ళిపోవచ్చు, పైనే ఉంటుంది అనమాట. ఇంకా శాంసంగ్ వాళ్ళు మా యూనివర్సిటీ దగ్గర పబ్లిసిటీ చేయించుకుంటున్నారు ఫోన్ని. చూడండి అక్కడ ఫోల్డ్ Z Fold six Samsung వాళ్ళు ప్రమోట్ చేయిస్తున్నారు. ఇంకా యూనివర్సిటీ కూడా చాలా ఏదో అక్కడ డిస్ప్లే చేస్తూ ఉంటారు. ఇట్లా వచ్చే వెహికల్స్ అన్నీ కూడాను సౌల్ సిటీలోంచి వస్తూ ఉంటాయి. సిగ్నల్ పడింది, వెళ్తాను నన్ను. పెద్ద రోడ్ ఉంటుంది యూనివర్సిటీ ముందర. ఇలా భూమి లోపలికి ఒక ఐదారు ఫ్లోర్లు దువ్వే ఉంటారు కిందకి. లోపల నుంచి వెళ్తే సబ్వేలోకి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. ఇక్కడ ఇంకా ఇక్కడ కింద ఆడ నీళ్లు పడుతుంటాయి. ఆ కింద చూడండి కనబడుతుంటుంది కొద్ది కొద్దిగా, సౌండ్ భలే వస్తుంది. అది పైన రూఫ్ పెట్టారు అవి నీళ్ళు. ఇలా స్టూడెంట్స్ వచ్చినప్పుడు బాగా కొంచెం కొత్తగా ఉండేదానికోసం. ఇంకా అలా మా పాపని అక్కడ డ్రాప్ చేసి ఇప్పుడు నేను యూనివర్సిటీలో క్యాంటీన్కి వెళ్తున్నాను డిన్నర్కి. మొన్నటి వరకు చుసాక్ హాలిడేస్ ఉన్నాయి కదా, బుధవారం వరకు క్యాంటీన్ లేదు. ఇంకా గురువారం ఓ రోజే ఉంటుంది, మళ్ళీ శుక్రవారం మళ్ళీ ఉండదు. శుక్రవారం వచ్చిందంటే మళ్ళీ వీకెండ్ స్టార్ట్ అయిపోయినట్టే. ఇలా క్యాంటీన్కి వెళ్ళేటప్పుడు సాయంత్రం పూట ఇలా మంచి సీనరీస్ ఉంటాయి చూడండి ఎంత బాగుందో. మేఘాలు, ఇక్కడ యూనివర్సిటీ వాళ్ళకి సింబల్ పెట్టారు ఇక్కడ, చాలా బాగుంది. ఇంకా క్యాంటీన్లోకి అయితే వచ్చేసాను. ఇంకా యాజ్ యూజువల్గా ఇక్కడ ప్లేట్ తీసుకోవాలా. ఇంకా మనకు కావాల్సినవన్నీ కూడాను ఒక్కొక్కటి పెట్టుకుంటా పోవాలా. నేను రైసు చాలా కొద్దిగానే పెట్టుకుంటున్నాను, ఇప్పుడు తినడం లేదు రైసు. నైట్ టైమ్స్ చాలా వరకు రైస్ని స్టాప్ చేశాను. ఇంకా ఇది కిమ్చి, తర్వాత మొత్తం అన్నీ కూరగాయలు ఉంటాయి చూడండి. ఇది క్యాబేజ్ చూసారా, దాంట్లో మళ్ళీ ఇంకా లెట్టూస్ ఆకులు ఉన్నాయి, మళ్ళీ ఇంకేదో ఒక ఫ్రూట్ కూడా ఉంది. దానిపైకి మళ్ళీ ఏదో ఒక క్రీమ్ ఏదో ఉంది ఇక్కడ చూడండి, చిన్న కప్పులో పెట్టారు. తర్వాత అదేదో ప్యాన్ కేక్ ఒకటి పెట్టారు. మనకు కావాల్సినన్ని పెట్టుకోవచ్చు, ఇక్కడే ఉంటాయి. తర్వాత పక్కన ఇంకా ఉల్లగడ్డ మన మాదిరిగానే కర్రీ మాదిరిగా చేసి పెట్టారు. ఇంక ఇవన్నీ పెట్టుకున్న తర్వాత అక్కడ అవ్వ వచ్చిందనో మనకి ఒక సూప్ బౌల్ ఒకటి ఇస్తుంది. ఇంకా ఇదే అనమాట డిన్నర్. చూసారు కదా అప్పుడు పెట్టుకునేవన్నీ, రైస్ కాసింత, ఇంకేవో ప్యాన్ కేక్ మాదిరిగా ఉన్నాయి, ఉల్లగడ్డ, కిమ్చి, క్యాబేజ్, ఇంకో సూపు, ఇంకా పక్కన డ్రింక్.
ఇంకా ఫ్రెండ్స్ అందరూ వస్తారు, వాళ్ళతో మాటలు పెట్టుకుంటా అలా డిన్నర్ అయితే రోజు ముగించేస్తాము. ఇంకా సాయంత్రము డిన్నర్ చేసేసి వాకింగ్కి వెళ్తున్నా గ్రౌండ్కి. మా ఫ్రెండ్స్ని రమ్మంటే వాళ్ళు వర్క్ ఉంది వెళ్తున్నామని చెప్పారు. నేను ఇప్పుడు అలా గ్రౌండ్కి వెళ్ళి కొంతసేపు ఒక నాలుగు రౌండ్లు తిరిగేసి అదే మొత్తం ఫుట్బాల్ గ్రౌండ్ మళ్ళీ ఇంటికి వెళ్తాను. యూనివర్సిటీ ఎంట్రన్స్ దగ్గర నుండి ఈ ఫుట్బాల్ గ్రౌండ్ ఒక కొండ మీద ఉన్నట్టే పైనుండి కిందకి అంతా కనబడుతుంది. ఇక్కడికి ఈ ఎలక్ట్రిక్ సైకిల్ తప్ప మామూలు సైకిల్ తొక్కుకొని వస్తే పెద్ద వండర్ అనమాట. గేర్ మార్చుకొని పైకి తొక్కాలా, లేకపోతే తొక్కలేము. ఇక్కడ సీనరీ చూడండి ఎంత బాగుందో, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. కొద్దిగా ముందరికి అలా వెళ్ళి చూపిస్తాను. ఏమన్నా ఉందా? బాబా బా సూపర్, మొత్తం కొండలే, భలే ఉంది కదా చూడడానికి. ఇంకా యూనివర్సిటీ స్టూడెంట్స్ ఏదో ప్రాక్టీస్ చేస్తున్నారు, ఈ పక్క ఫుట్బాల్ కూడా ఆడుతున్నారు. కేపాప్ బాగా ఇష్టం కదా చాలామందికి, డ్యాన్సులు కానీ వాళ్ళ పాటలు కానీ కే డ్రామాస్ కానీ. ఇక్కడ వాళ్ళు ఎవరో వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నాడు, అంటే డ్యాన్స్ వేయడం ఎలా అని. వెనకాల చూడండి ఎంత బాగుందో. వెనకాల ఈ సీన్ చూస్తుంటే ఏదో వేరే ప్రపంచంలోకి వెళ్ళిపోయినట్టే కనబడుతుంది ఈ కెమెరాలో చూస్తా ఉంటే. ఇట్లా చూసినా కూడాను చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది కరెక్ట్గా టాప్లో ఉంటుంది. ఇలా పోతే కింద పెద్ద డౌన్ అనమాట, సుమారుగా ఎనిమిది ఫ్లోర్లు. మళ్ళీ ఇండ్లు ఉంటాయి, మళ్ళీ అక్కడ బస్ రోడ్ ఉంటుంది కొద్దిగా దూరంగా. అట్లీస్ట్ ఒక నాలుగు రౌండ్లు తిరుగుతాను, ఓపిక ఉంటే ఐదో తిరుగుతాను. ఇలా క్యాంటీన్ ఉంటే ఖచ్చితంగా తినిన తర్వాత వాకింగ్ చేసే మళ్ళీ ఇంటికి రిటర్న్ అవుతాను. ఈ సీనరీస్ బాగుంటే చాలామంది కెమెరాలకు పని చెప్పారు. చూడండి అక్కడెవరు అక్కడెవరు, కింద నుండి దారి పొడవునా కూడాను చాలామంది ఫోటోలు తీసుకుంటారు. ఆ పక్క అంతా వాళ్ళే. రెండో రౌండ్ తిరుగుతున్నాను, మూడు రౌండ్లు అయిపోయినాయి. పైన బుద్ధ టెంపుల్ చూడండి. నాలుగు రౌండ్లు తిరిగేశాను. కొంతసేపు అలా కూర్చొని గ్రౌండ్లో మళ్ళీ ఇంటికి బయలుదేరుతాను.